నమస్తే, welcome to H B N News. Warangal incharge మంత్రి, రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అశేష భక్తుల కొంగు బంగారం శ్రీ సమ్మక్క సారలమ్మ ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నట్లు వరంగల్ ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. సోమవారం ములుగు జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి మండలం మేడారంకు హెలికాప్టర్లో పన్నెండు గంటల యాభై నిమిషాలకు చేరుకున్న రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, మహబూబాబాద్ పార్లమెంటు సభ్యులు గార్లకు జిల్లా collector Divakara T S, S P Sabarisha, I T D A P O Chitra Mishra పుష్పగుజ్జాలు ఇచ్చి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మేడారంలో శ్రీ సమ్మక్క సారలమ్మ ఆలయ అభివృద్ధి పనులను పరిశీలించి పలు సూచనలు చేశారు. అనంతరం మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మంత్రి అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ తొంభై రోజుల్లో అభివృద్ధి పనులు పూర్తయ్యేలా చూడాలని అధికారులను ఆదేశించారు. ఇరవై నాలుగు గంటలు మూడు షిఫ్టుల్లో పనిచేసి నిర్ణీత సమయంలో పనులను పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. ప్రకృతి ఒడిలో ఉన్నట్టుగా సమ్మక్క సారలమ్మ ఆలయం అభివృద్ధి పనులు చేపట్టాలని అన్నారు.
ఇప్పుడే ఐఎన్సి ఇక్కడ నుంచి ఆయన రావాలంటే తెల్లారుజాము అవుతుంది.
వేరే నిధులు కూడా మీకు ఇచ్చారు కదా, వాటిని కూడా ఏమన్నా ఉంటే ఇప్పుడు శాంక్షన్ చేశారు కదా, సార్ చూసి ఏడేం చేస్తున్నారు పనికి రాని మొత్తం పక్కన పెడితే పనికి వచ్చే పెట్టుకో, పర్మనెంట్ ఉండాలి అది.
కొంచెం వెనకకు రా అన్న.
అది కూడా వాళ్ళకే హ్యాండ్ ఓవర్ చేసేసారు. అంతే, ఒక చేతిలో పని జరుగుతుంది.
దమ్ము కాదు ఇక ఏం చేస్తాం, తిరిగిందే తిరిగి తిరిగిందే తిరిగి మంచిగా ఉన్నాయి రెండు తీసుకో. అచ్చా ऐसा दो लेना खाओ.
నాకు ఎరిగే.
వెనకకు రా, వెనక ముందుకెళ్ళక అన్న, వెళ్ళకండి.
షెడ్లు తీస్తారు. ఈ షెడ్లు ఎట్ట వేయాలనుకుంటున్నావు అదొకటి చెప్పాలి.
ముందు నుంచి వచ్చి ఇట్లా ఇట్లా ఇట్లా
ఆ షెడ్లు
సో ఇక్కడ మనకి ఇప్పుడు మనం ఇక్కడ
ఓకే. ఒక కవర్ తీసుకున్నా, కవర్ పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది కనబడకుండా.
క్యూ లైన్ ఉంటుంది కాబట్టి వేరే సొల్యూషన్ ఒకటి ఆలోచించాలి.
క్యూ లైన్ కూడా తీసుకోండి, కొంచెం గ్రీనరీ నాన్ డెవలప్.
కొంచెం హైట్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ మన రోడ్డు వచ్చాం కదా సార్, ఫస్ట్ మనం రాగానే ఇక్కడి నుంచి లోపలికి వచ్చాం సార్. ఇక్కడ అటు సైడ్ ఆ పక్కనంతా బిల్డింగ్స్ అవన్నీ ఉన్నాయి సార్. ఓఎస్ ఇక్కడ ఎక్స్టెన్షన్.
నువ్వనేది బోత్ చూద్దాం ఫిజికల్గా. ముందు ఇటు చూద్దాం, తర్వాత ఇటు చూసి అప్పుడు మీటింగ్లో పోదాం. ఈ రెండు పక్కల ఎప్పుడో వేయటం కాదు, డెఫినెట్గా మీరు అన్నట్టు భవిష్యత్తు. నార్త్ ఈస్ట్ గేట్ ఇదే కదా?
ఇక్కడే ఉండే, ఇక్కడే ఉండే.
రైట్,
ఆయన పూజారి.
ఈ ఈ ప్రకారం
సైడ్ సైడ్ అన్న, నా సైడ్ కూడా.
వెనక పెట్టుకో, ఫోన్ వెనక పెట్టుకో.
దీనికి రోడ్లు మనం మారుద్దాం, మంచి రోడ్డు వేద్దాం బయట. దాన్ని ఇప్పుడు అది అయిపోయిన తర్వాత రోడ్లలో పోతాం.
బాలకృష్ణ అన్న కొంచెం వెనకకు రా.
ఏ రెండు ఉండటం వలన మెయిన్ గేట్ ఏది ఇప్పుడు రేపు ఇక్కడంటే ఇక్కడ ఇక్కడ వస్తుంది ముందు మధ్యలో. మీరు అనేది ఈ గేట్ ఫ్లో ఎక్కువ ఉంటుంది అంటారు. గేట్
మళ్ళీ కొంచెం
యాక్సెస్ అంటే స్ట్రక్చర్ మనం వాడేది లిమిటెడ్ పర్పస్ కోసం, ఓన్లీ వాచింగ్. యాక్చువల్గా అంతకుముందు రెండే ఉన్నాయి, ఇప్పుడు మనం నాలుగు పెట్టాం అంతే కదా సార్. సో మనం ఈ అవుటర్ పా ప్రాకారానికి చుట్టూ ఒక సైజబుల్ రోడ్డును కూడా మనం ఫార్మేషన్ చేయాలి. సైజబుల్ అంటే యాక్సెస్ ఒక దగ్గర ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఫైర్ ఫ్రీ ఎవ్రీథింగ్ మనం ఒక యాక్సెస్ చుట్టూ ఒక రోడ్డు ఫైవ్ అండ్ హాఫ్
ముందుకెళ్ళమాకు, వెళ్ళమాకు.
ముందుకు వెళ్ళాము తెలుసు.
ఉమ్.
సెవెన్ మీటర్స్ మధ్యలో. మీరు అనేది ఈ గేట్ ఫ్లో ఎక్కువ ఉంటుంది అంటారు. గేట్
మళ్ళీ కొంచెం
యాక్సెస్ అంటే స్ట్రక్చర్ మనం వాడేది లిమిటెడ్ పర్పస్ కోసం, ఓన్లీ వాచింగ్. యాక్చువల్గా అంతకుముందు రెండే ఉన్నాయి, ఇప్పుడు మనం నాలుగు పెట్టాం అంతే కదా సార్. సో మనం ఈ అవుటర్ పా ప్రాకారానికి చుట్టూ ఒక సైజబుల్ రోడ్డును కూడా మనం ఫార్మేషన్ చేయాలి. సైజబుల్ అంటే యాక్సెస్ ఒక దగ్గర ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఫైర్ ఫ్రీ ఎవ్రీథింగ్ మనం ఒక యాక్సెస్ చుట్టూ ఒక రోడ్డు ఫైవ్ అండ్ హాఫ్
ముందుకెళ్ళమాకు, వెళ్ళమాకు.
ముందుకు వెళ్ళాము తెలుసు.
ఉమ్.
seven metres. Venkatareddy గారు, ఎంపీ గారు ఎక్కడ కలవట్లేదా?
ఓకే, అర్థమైంది.
ప్రాకారం లిఫ్ట్ చేయడానికి వస్తున్నారు. ఇప్పుడు మన ఫ్లోరింగే ఫైవ్ ఫీట్ ఆల్మోస్ట్ ఆ లెవెల్కి ఫ్లోరింగ్ మునిగిపోతాం. అందుకని తీసేసి సేమ్ పైన కట్టిమంటున్నారు యాజ్ it is. మన ప్రాకారం ఇక్కడ వస్తుంది, గేట్ ఆడ వస్తుంది, వాచ్ టవర్ అవతల వస్తుంది.
కాదు, మనం ఎందుకు ఫైవ్ ఫీట్ లెగిస్తున్నాం? లెగం కదా.
ఫ్లోరింగ్ చేస్తున్నాం.
అంతే కదా. ఒకసారి మీ సైడ్ ఇవ్వండి అన్న. ఆ, చెల్లెమ్మ కొద్దిగా సైడ్ ఇవ్వండి.
ఆర్కిటెక్ట్.
ఆర్కిటెక్ట్ గారు ఇటు రా. అసలు ఎందుకు ఎట్లా లెగిస్తాము ఇప్పుడు మనం సమ్మక్క ఎక్కడ?
అంటే కోర్ట్ యార్డ్ లోపల వన్ అండ్ హాఫ్ ఫీట్ లేస్తుంది.
ఆ దిమ్మెలో సమ్మక్క సారలమ్మ
అది కూడా వన్ అండ్ హాఫ్ ఫీట్ లేస్తుంది.
మెయిన్ దిమ్మె మనం టచ్ చేయట్లేదు కదా.
చేస్తున్నాం sir. After everything is over అది పెంచుతాం. ఉట్టి ఫ్రెష్ ఫ్లోరింగ్ వేస్తాము. సో అది వన్ అండ్ హాఫ్ ఫీట్ లేస్తుంది సైమల్టేనియస్.
అట్లనే ఉంటుంది కానీ హైట్ లేదు.
అంటే ఇప్పుడు ఇంటర్నల్ డ్రైనేజ్ ఏం లేదు సార్.
మన ఇద్దరిలో
ఇప్పుడు రెయిన్ వాటర్ పడ్డా కానీ వాషింగ్ వాషింగ్ అప్పుడు కూడా ప్రాపర్ స్లోప్ లేదు.
కావాల్సినంత కావాల్సినంత ఉంది కదా సార్.
హైట్ బాగానే ఉంది కదా.
ఎందుకు దాన్ని ఆ హైట్ని ఎందుకు డిస్టర్బ్ చేస్తారు? సేమ్
లాస్ట్ టైం ఫ్లడ్ వచ్చినప్పుడు ఆ మెట్లు దాకా వచ్చింది సార్, దానివల్ల కొంచెం పెంచుతాం.
కొద్దిగా వాటర్.
ఎవరన్నారు? ఏది మన పూజారి గారు ఉన్నారేడా? సరే, ఈ పాయింట్ నోట్ చే- ఉన్నారు ఇక్కడ.
జటికి మ్యాప్ తీసుకొచ్చి
అంటే మ్యాప్ అంటారు.
అవును కదరా.
ఒకసారి చూపితే అయిపోయింది.
నువ్వు వేసుకున్నావు.
అవతల నుంచి ఎంట్రీ ఏం సార్, లోపల నుంచి.
మీ మొబైల్ వెనకాల మార్కింగ్ ఉంది బ్రదర్.
One and half. So ఆ ఫ్లోర్ కంటే ఏడు వేసేది కూడా one and half one and half కాదు, టూ ఫీట్స్. సో ఇక్కడ వచ్చే ఫిల్లింగ్ ఎంత? ఏ రకమైన వాల్? Very number one. Number two, దానికి కూడా పెద్దగా మీరు అనుకున్నట్టు ఇటు పక్క మీరు అది కాలమ్సా లేకుంటే వాలా, స్లాబ్ అది?
ఇది లోడ్ బేరింగ్ వాల్, మామూలు మామూలు వాల్.
దాన్ని ఏం చేయండి?
స్లాబ్ ఏం లేదు, ఓపెన్ టు స్కై ఉంది.
ఓపెన్ టు స్కై కదా. మీరు అంతా తీసుకుని ఇటు మెయిన్ గేట్ దాన్ని దాన్ని డిజైన్ చేసి ఇటు మనం ఈ ఈ ఏదైతే అవుటర్ ప్రాకారంలో ఏ డిజైన్ ఆ డిజైన్ దానికి ఫిక్స్ చేయండి.
అంటే కొద్దిగా డౌన్ చేసి రన్ చేస్తాం.
ఇప్పుడు ఆల్రెడీ మనం ఒక రోడ్డు చుట్టూ ప్రాకారం బయట ఇందాక థర్టీ ఫీట్ రోడ్డు రన్ అవుతుంది.
అది వస్తుంది.
దానికి ఎక్కడ అటాచ్ చేయాలనో చేయండి. ఫస్ట్ మీరు టాప్ చేయాలి. ఆదినారాయణ గారు,
ఓన్లీ ప్రకారం
ఆదినారాయణ గారు అసలు విషయాలు వదిలేసి అసలు విషయాలు వదిలేసి మేము ఒక పదివేలకి ఇక్కడ పెట్టుకో.
వెనకరా.
చేసి మంచిగా ఫ్లోరింగ్ చేసేస్తే ఏం ప్రాబ్లం లేదు. వర్షాలు పడ్డా ఏం పడ్డా.
ఫ్లోరింగ్ కూడా షాబాదు స్టోన్ వేయండి, బండ షాబాదు బండ మన ఇది ఉంది కదా మహబూబ్ నగర్లో దొరుకుతుంది చూడు, తాండూరు రాదు, తాండూరు బండ వేయండి, స్లిప్ అవ్వకుండా ఉండేది.
అవును సార్, ఫార్టీ ఎంఎం తాండూరులో
ఏదన్నా సింపుల్గా వేయండి, ఎక్స్పెన్సివ్ కాదు, పర్మనెంట్ ఉండాలి చేసిన పని.
రాజేష్ గారు.
నువ్వు ఎక్కడికి వచ్చావు? ప్రాకారం.
స్టోన్ స్టోన్ వర్క్
సో దీనికి దీని వరకు ఏం చేయండి అంటే ఇక దాన్ని డిస్టర్బ్ చేయకండి. డిస్టర్బ్ చేయకుండా మనం చేసే ఈ స్టోన్ వర్క్ దీనికి అరేంజ్ చేసేయండి,
ఈ ఎగ్జిస్టింగ్ వాల్కే క్లాడింగ్ చేసేసి సార్
అరేంజ్ చేసేయండి, క్లాడింగ్ చేసేయండి. చేసేసి అప్పుడు
మధ్యలో అది ఊడిపోయింది అనుకో, మన ఇది కూడా
అలా చేస్తాం.
క్లాడింగ్ దానికి అటాచ్ చేసేయండి.
దీన్ని టచ్ చేసేసి వదిలిపెట్టాలి.
నువ్వు ఇక్కడ కాదు, ఇక్కడ ఇగో ఇట్లా దీన్ని మళ్ళీ కలుపుకుంటావు.
ఈ అవుటర్ సైడ్ అంతా క్లాడింగ్ అవుతుంది, లోపల కూడా క్లాడింగ్ అవుతుంది.
ఏంటి నీకు లుక్ పోకుండా ఎంటైర్ ఉండేది ఏదైతే ఉందో దీనికి అంటిస్తారు ఆ రాకుని.
సేమ్ సేమ్ లుక్ వస్తుంది,
ఆ రాకుని అంటించటమా ఫిట్ చేయటమా ఏదో చేస్తారు వాళ్ళు, చెప్పలు వాళ్ళు పడతారు. ఏ సార్ ఎట్లుంటుంది దాన్ని మనం
బాగుంటుంది అదే బెటర్
సేమ్ డిజైన్ దీన్ని కూడా క్లాడింగ్
అదే సేమ్ డిజైన్తో చేపించేయండి, ఏమి డిస్టర్బ్ చేయొద్దు.
వితౌట్ డిస్టర్బింగ్.
ఇది మనం ఫిల్లింగ్ ఏ లెవెల్ వస్తే ఆ లెవెల్ వస్తుంది. ఇప్పుడు ఏమన్నా ఇట్లా పోతులు ఇంకొక స్టెప్ ఇట్లా ఒకటే
అవును.
ఒకటో రెండు
స్టెప్, నాకు రెండు కూడా రావు. నాకు తెలిసి ఒక ఎనిమిది తొమ్మిది అంగుళాలు డౌన్ ఉండి ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు.
అంతే.
దీన్ని అట్లా చేయి. ప్రదేశానికి ఈ ప్రదేశానికి వచ్చి గిరిజనులు పవిత్రంగా పూజించే దైవంతో కంటే ఎక్కువగా చూసే ఈ ప్రాంతాన్ని కానీ ఈ ఆలయాలను కానీ శాశ్వతంగా ఒక రెండు వందలు మూడు వందల సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉండే విధంగా ఈ సమ్మక్క సారలమ్మ ఈ దేవాలయ ప్రాంగణాన్ని అభివృద్ధి చేయాలని, గిరిజనుల మనోభావాలకి సంబంధించిన ఈ అంశంలో సీతక్క గారి కోరిక కానీ, కొండా సురేఖక్క గారి కోరిక కానీ మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు విడతల్లో సుమారు రెండు వందల పది రెండు వందల పన్నెండు కోట్ల నిధులని ఈ కార్యక్రమం కోసం కేటాయించి ఒక మాస్టర్ ప్లాన్ని ప్రిపేర్ చేసుకొని హైదరాబాదులో నాలుగు గోడల మధ్య కాకుండా ప్రత్యక్షంగా ఈ మేడారంకి వచ్చి ఈ మేడారంలో ఆనాడు ప్రభుత్వం రావటానికి ముందు ఎన్నికలకి సిద్ధం కాటాని టైంలో సీతక్క ఆలోచనలకు అనుగుణంగా ఆనాటి పిసిసి అధ్యక్షులుగా గౌరవ ముఖ్యమంత్రి, ఈనాటి ముఖ్యమంత్రి గారు బిఫోర్ ఎలక్షన్ ముందే వచ్చి ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ప్రజా తీర్పుకి ప్రజలలోకి వెళ్ళిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అమ్మవారికి గిరిజనుల మనోభావాలకి సంబంధించిన ఈ అంశంలో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ దానిని వడివడిగా, ఎందుకంటే జాతర టైము జనవరిలో వస్తుంది, కోట్లాది మంది భక్తులు దైవంలా పూజించే ఈ సమ్మక్క సారలమ్మని అక్కడికి వచ్చే భక్తులకి ఎక్కడా అసౌకర్యం కలగకుండా ఉండేదానితో పాటుగా వారికి అన్ని రకాల భద్రత రక్షణతో పాటు ఆ అమ్మవారిని ప్రత్యక్షంగా దర్శించుకోవటానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని వంద రోజుల్లో పూర్తి చేయాలని అధికారులు ఆలోచన ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారు, నా సహచర మంత్రివర్యులు, మేము అందరం కలిసి దాన్ని తొంభై రోజులకి కుదించి ఎట్టి పరిస్థితుల్లో తొంభై రోజుల్లో పూర్తి చేయాలనే ఆలోచనతో ఒక ప్రణాళికను సిద్ధం చేసుకొని ఆ ప్రణాళిక ఇంప్లిమెంటేషన్ దాంట్లో భాగంగా ఈరోజు నేను, నా సహచర మంత్రులు అందరం ఇక్కడికి రావటం జరిగింది. వచ్చి ఏదైతే ఈ గుడికి సంబంధించిన అంశాలు ఏవైతే మనం డెవలప్ చేస్తున్నామో వాటన్నిటినీ ఫౌండేషన్లో కొన్ని తీసాం. ఆ ఫౌండేషన్లో టెక్నికల్గా ఉండే టెక్నికల్ సబ్జెక్టుని డిస్కస్ చేసుకున్నాం. అదే రకంగా దీనికి కావాల్సిన రాతి కట్టడాలకు కావాల్సిన అంశంలో వాటికి సంబంధించిన దాన్ని బయట రాష్ట్రాల నుంచి తెచ్చే ఏర్పాట్లు కూడా అక్కడ ఆల్రెడీ కార్యక్రమం మొదలైంది. అవి కూడా ఫినిషింగ్ స్టేజ్లోకి వస్తున్నాయి వన్ బై వన్ వన్. వాటిని అన్నిటినీ కూడా ఇక్కడికి మొబిలైజేషన్ చేయటం కానీ, ఇక్కడ పునాదులు ఇతరత్ర ఇతరత్ర ఏర్పాట్లు కానీ, వీటితో పాటు వచ్చే ప్రయా ఏదైతే భక్తుల సౌకర్యార్థం మొదట విడత కింద ఒక టూ సైడ్స్ జంపన్న వాగుకి బోత్ సైడ్స్ అటు ఒక పదివేల మందికి ఇటు ఒక పదివేల మంది స్టే చేయటానికి షెల్టర్స్ ఏర్పాటు చేసే కార్యక్రమం కానీ, ఇతరత్ర అన్ని కార్యక్రమాలు, తాగునీరు, రోడ్ల సెక్టార్లో కూడా జాతర వచ్చింది అంటే ఆ జాతర ముందే నిధులు ఇచ్చినట్టు, జాతర వచ్చినప్పుడల్లా నిధులు ఇస్తుంటే అవి కనపడకుండా జంపన్న వాగులో పోతున్నట్లు ఉండే కార్యక్రమానికి పులిస్టాప్ పెట్టాలని ఈ ప్రభుత్వం ఒక ప్రణాళికాబద్ధంగా ఒక మాస్టర్ ప్లాన్తో ఈ మేడారాన్ని, ఈ జాతరకి సంబంధించిన ఏదైతే గిరిజనులకి దైవ దైవ దైవానికి సంబంధించిన ఈ అంశాన్ని ప్రత్యేకంగా ఫోకస్ చేసి దానికి సంబంధించిన పనుల్ని పర్యవేక్షించడానికి రావటం జరిగింది. చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటే అధికారులకి, ఆ కార్యక్రమాన్ని నిర్వహించే వాళ్ళకు కూడా సూచనలు సలహాలు ఇవ్వటం జరిగింది. ఫ్రీక్వెంట్గా వారానికి నాకు తెలిసి మా సీతక్క మూడు సార్లు తన నియోజకవర్గమే కాబట్టి వస్తా పోతా ఏం జరుగుతుంది అనేది ప్రతి ఆల్టర్నేటివ్ డే ఈ కార్యక్రమం మీద ఫోకస్ చేస్తూ గౌరవ జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కూడా అలర్ట్ చేస్తూ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రజల కోరికకు అనుగుణంగా గిరిజనుల అభిమానించే ఈ దైవానికి తప్పకుండా ఈ ప్రభుత్వం అన్ని అంగులతో వాళ్ళ శాస్త్రోయుక్తంగా వాళ్ళ గిరిజనుల ఆలోచనలకు అనుగుణంగా ఎక్కడా చిన్న డీవియేషన్కి తావు లేకుండా అద్భుతంగా ఈ గుడిని ఈ రాబోయే ఈ ఎయిటీ ఫైవ్ నైంటీ డేస్లో ఫుల్ ప్లెడ్జ్లో పూర్తి చేయటం కోసం ప్రణాళికను మరొకసారి రివ్యూ చేసుకున్నాం. మళ్ళీ ఫోర్ ఫైవ్ డేస్లో మళ్ళీ రావటం జరుగుద్ది. కాబట్టి తప్పకుండా ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇదే వేదిక మీద చెప్పిన విధంగా ఈ ప్రభుత్వం ఇంకా నిధులు కొంచెం ఎక్కువ కావాల్సి వచ్చినా ఇచ్చి ఈ స్కీమ్ని, ఈ అనుకున్న దైవ కార్యక్రమాన్ని తప్పకుండా అమ్మవార్ల దయతో రైట్ టైంతో చిన్న ఇబ్బంది కూడా జరగకుండా ఈ ప్రభుత్వం పూర్తి చేస్తుందని మా వేదిక మీద ఉన్న మా సభ్యులందరి సమక్షంలో మీడియా అందరికీ తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఎట్లా సార్, అంటే ప్రోగ్రెస్ ఎట్లా ఉంది వర్క్స్కి సంబంధించి? మీరు ఇవాళ రివ్యూ చేసారు.
అంటే స్టార్టింగ్ స్టేజీ ఆల్రెడీ మనం ఏవైతే గేట్లకు సంబంధించిన స్టోన్ వర్క్ కటింగ్ చేశారు, ఆ కటింగ్ చేసిన వర్కులన్నీ కూడా మన పిహెచ్డి స్టూడెంట్ ఆదివాసులు ఆ బొమ్మలకు సంబంధించిన అన్నీ కూడా ప్రిపేర్ అవుతున్నాయి.
అదే ఆదివాసుల బొమ్మలకు సంబంధించి అని కూడా చెక్కుతున్నారు.
తప్పకుండా ఒక షేప్ వచ్చిన తర్వాత మిమ్మల్ని కూడా ఒకరోజు అక్కడికి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి అక్కడ జరుగుతుంది ఏందనేది కూడా మీరు కూడా చూస్తే మీ సూచనలు సలహాలు ఏమన్నా కూడా తప్పకుండా, ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేస్తుంది కాబట్టి అవి కూడా తీసుకోవటం జరుగుద్ది.
రిజర్వేషన్ నిధులన్నీ ప్లస్ ఇప్పుడు ఆధునీకరణ కొత్తగా.